అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు జగన్ రెడ్డికి, ఆయన పార్టీకి ఏనాడు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గుర్తుకు రాలేదు. కానీ అధికారం కోల్పోయిన నాటి నుంచి జగన్ ప్రజాస్వామ్యం, రాజ్యాంగం అనే పదాలను పదే పదే గుర్తు చేసుకుంటున్నారు. న్యాయ వ్యవస్థపై తమకు పూర్తి నమ్మకం ఉందంటూ నమ్మపలుకుతున్నారు జగన్. 2019, 2024 మధ్య రాష్ట్రంలో జగన్, ఆయన పార్టీ నేతలు చేసిన అరాచకాలు, అక్రమాలు అన్ని ఇన్ని కావు. కానీ ఇప్పుడు అవేమి జగన్కు గుర్తుకు రావడం లేదు. ఆయన పూర్తిగా ఇప్పుడు గజినీలా మారిపోయారు. న్యాయం, ధర్మం, నీతి, నిజాయితీ, మానవత్వం అన్ని మంట కలిసిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జగన్ తీరును చూసి పార్టీ నేతలే ముక్కును వేలేసుకుంటున్నారు. మంగళవారం తాడేపల్లి ప్యాలెస్లో వైసీపీ లీగల్ సెల్ సభ్యులతో సమావేశమైన జగన్ నీతి బోధాలు చేశారు. మళ్లీ తానే ముఖ్యమంత్రిని అవుతానని నమ్మబలికారు. కానీ ఆయన మాటలో ఆ స్పష్టత కనిపించలేదు. వైసీపీ హయాంలో 5 ఏళ్ల పాటు టీడీపీ నేతలను, ఆఖరకు చంద్రబాబును సైతం అక్రమంగా జైల్లో పెట్టించిన జగన్ ఇప్పుడు అరెస్టులపై నీతి సూక్తులు చెప్పారు. ఒక మనిషిని జైల్లో పెట్టడం అంటే ఆ వ్యక్తి పరువు ప్రతిష్టలతో ఆడుకోవడమేనన్నారు జగన్. కానీ ఇవేమి సీఎంగా ఉన్న టైంలో ఆయనకు గుర్తు రాలేదు. 14 నెలలు చంద్రబాబు పాలన చూస్తే కలియుగం అంటూ ఇదే కథ అనిపిస్తుందంటూ జగన్ చెప్పడం హాస్యాస్పదం. రాష్ట్రంలో ఎక్కడ న్యాయం, ధర్మం లేదంటూ ముసలి కన్నీరు కార్చారు జగన్. తర్వాత వెంటనే అపరిచితుడిలాగా మారిపోయారు జగన్. పార్టీ కోసం కష్టపడుతున్న వారి కోసం డేటాబేస్ తయారు చేస్తున్నామన్నారు. ఇందుకోసం లాయర్లు పర్యవేక్షణలో సిద్ధం చేసిన యాప్ను త్వరలో ఆవిష్కరించబోతున్నామని చెప్పారు. ఏ కార్యకర్త అయినా వారిని ఇబ్బంది పెట్టిన అధికారి పేరు, హోదాలను యాప్లో అప్లోడ్ చేస్తే అది మా దగ్గర డిజిటల్ లైబ్రరీకి చేరుతుందని, దెబ్బ తగిలినోడి బాధ ఆ దెబ్బ కొట్టినోడికి తెలిసేలా చేసేందుకు ఈ యాప్ను అని చెప్పుకోవచ్చారు. అధికారంలోకి వచ్చాక ఈ డిజిటల్ లైబ్రరీని తెరిచి అందులో ఉన్న డేటా ప్రకారం కార్యకర్తలను ఇబ్బంది పెట్టిన ప్రతి ఒక్కరిని జైలుకు పంపిస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు జగన్. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం సైతం గత 5 ఏళ్లు అరాచకాలు, అక్రమాలు చేసిన వారినే కదా అరెస్టు చేస్తుంది. ఈ చిన్న లాజిక్ను జగన్ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు?